నమస్తే నమస్తే. చంద్రగిరికి బస్సు ఎన్నింటికి ఉందండి?
అది ఇరవైకి.
Thank you. పిచ్చివాళ్ళు, నేనే కానిస్టేబుల్ అనుకుంటున్నారు.
చంద్రగిరి చంద్రగిరి దిగండి.
పర్వాలేదు సార్.
రైట్.
అమ్మో, నా పర్సు, నా పర్సు, నా purse! Police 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 police! ఏంటండి చూస్తారు? వెళ్ళి పోలీసులు పిలవక.
మీరే కదండి పోలీసు.
నేను పోలీసునే కదా. అన్నట్టు ఈ ఊళ్ళో పోలీస్ స్టేషన్ ఎక్కడుంది?
తిన్నగా వెళ్తే సారా కొట్టు కనపడుతుంది, దాని పక్కనే ప్యాకాట్ క్లబ్ ఉంది. ఆ రెంటికి ఎదురుగా పోలీస్ స్టేషన్ ఉంటుంది.
You are under arrest.
అయ్యో బాబు, దేనికండి?
<laughs> నాకు మీరు భయపడతారో లేదని చిన్న టెస్ట్ చేశాను, వస్తాను. ఏంటయ్యా చూస్తున్నారు? వెళ్ళండి వెళ్ళండి. <laughs> పోలీసా మజాకా?
తెక్క మనిషిలా ఉన్నాడు, అంత కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది.
నువ్వు వెళ్ళి మీ పెద్దవాళ్ళని తీసుకురాబా.
నమస్తే సార్.
అయితే ఏంటట?
నా పేరు ఆనంద్ సార్. చిచి, నా పేరు కృష్ణయ్య సార్. నా number two double one sir.
అయితే ఏంటట?
నేను కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవడానికి వచ్చాను. కొత్తగా ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ జాయిన్ అవడానికి వచ్చాను సార్. ఇదిగోండి ఐడెంటిటీ కార్డు, ట్రాన్స్ఫర్ ఆర్డర్.
అయితే ఏంటట? ఈ ఫోటోలో ఉంది నువ్వు కాదు పో.
సార్, మీరు కళ్ళజోడు పెట్టుకోవడం మర్చిపోయారు సార్.
అయితే ఏంటట?
పెట్టుకోండి సార్. ఇప్పుడు చూడండి సార్.
ఈ ఫోటోలో ఉన్నది నువ్వే.
అమ్మాయ్యా,
జాయినింగ్ రిపోర్ట్ రాసు.
ఇస్తాను సార్. అలాగే ఓ తెల్ల పేపర్ ఇచ్చారంటే లీవ్ లెటర్ కూడా రాసిస్తాను.
ఇంకా డ్యూటీలో జాయిన్ అవ్వలేదు, అప్పుడే లీవా? ఎస్ఐ గారు లీవ్లో వెళ్ళారు, ఆయన వచ్చిన తర్వాత మాట్లాడు.
సార్ సార్ అలా అనకండి సార్. ఈ లీవ్కి నా లవ్కి చిన్న కనెక్షన్ ఉంది సార్.
అయితే ఏంటట?
నేను మా మామయ్య కూతురు లలిత ప్రేమించుకున్నాను సార్. ఇప్పుడు నేను డ్యూటీలో జాయిన్ అయినట్టుగా చెప్పకపోతే మా మామయ్య ఎవడో దారిని పోయే దానయ్యకి లలితనిచ్చి పెళ్లి చేసేస్తాడు సార్.
ఈ మాత్రం దానికి నువ్వు వెళ్ళటం దేనికి? ఫోన్ కొట్టు.
ఫోన్లో చెప్తే మా మామయ్య నమ్మడు సార్.
నమ్మపోవడానికి వాడేవాడు? నువ్వు ఫోన్ కొట్టు, నేను మాట్లాడతాను.
అలా అన్నారు, బాగుంది. Thank you sir.
Hello,
మామయ్య నేను ఆనందని చంద్రగిరిలో పోలీసు ఉద్యోగంలో జాయిన్ అయ్యాను.
ఆ అంత సడన్ గా నీకు పోలీసు ఉద్యోగం ఎలా వచ్చిందిరా?
ఆ విషయాలన్నీ నేను తర్వాత చెప్తాను. ముందు నువ్వు మా పెళ్లికి ముహూర్తం పెట్టించు.
నీకు ఉద్యోగం వచ్చిందంటే నేను నమ్మను.
నిజం మామయ్య, కావాలంటే మా హెడ్ గారు ఎదురుగానే ఉన్నారు, ఆయనతో మాట్లాడు.
ఆ మాట్లాడతాను. అమ్మో, మధ్యలో ఈ గాడిద పాత పూజ అంటదేమో.
హలో, నేను హెడ్ కానిస్టేబుల్ చొక్కలింగానే మాట్లాడుతున్నాను. మీ వాడు డ్యూటీలో జాయిన్ అయ్యాడయ్యా.
అసలు నువ్వు హెడ్ కానిస్టేబుల్ అని నాకు నమ్మకం ఏంటయ్యా?
మొన్న హైదరాబాద్ మత కలహాల్లో నీ హ్యాండ్ కూడా ఉంది. బాంబులు పెట్టి రైళ్లు పేలుస్తావా? మదనపల్లి దగ్గర దారి కాచి బస్సు దోస్తావా? ఈ నేరాలన్నీ చేసినందుకు నిన్ను
అయ్యో బాబోయ్, అవన్నీ న్యూస్ పేపర్లో హెడ్లైన్స్ అండి. హెడ్ గారు, అవన్నీ నా మీద తోసేకండి బాబు. మీరు హెడ్ కానిస్టేబుల్ అని నేను ఒప్పుకుంటున్నాను కదా. చి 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 పంచంతా తడిసిపోయింది.
<laughs> భయపడ్డట్టున్నాడు, పంచి కూడా తడుపుకున్నాడు.
చి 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 మళ్ళీ తడిసింది.